పవన్ కళ్యాణ్ స్పందించకుంటే ప్రాణాలు విడుస్తా అని జనసేన ఇన్ఛార్జి సూర్యచంద్ర అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో tdp, janasena పార్టీల పొత్తు ధర్మాన్ని పాటించబోమని ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాటంశెట్టి సూర్యచంద్ర అన్నారు. గోకవరం మండలం అచ్యుతాపురంలో సూర్యచంద్ర దంపతులు చేపట్టిన నిరాహార దీక్ష కొనసాగుతోంది. తాను చేపట్టిన దీక్షపై పవన్ కళ్యాణ్ స్పందించకపోతే దీక్షలోనే ప్రాణాలు విడుస్తానన్నారు. ఇక్కడి నుంచి పవన్ పోటీ చేస్తే గెలిపించుకుంటామన్నారు.
మా అధినాయకుడికి జగ్గంపేట నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల నుంచి 8 సార్లు ఇంటింటికి వెళ్ళి గాజు గ్లాసులు గెలిపించండి, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేయండి అని 8 రౌండ్లు తిరగడం జరిగింది. మా నియోజకవర్గ జన సైనికులు మేము. ఆయన స్పందిస్తే మా ప్రాణాలు ఉంటాయి, ఆయన స్పందించకపోతే మా ప్రాణాలు ఉండవని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు సీట్ ఇమ్మని నేను చెప్పట్లేదు, నాకు సీట్ ఇమ్మంటలేదు, మీరు పోటీ చేయండి, మేము 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని జగ్గంపేట నియోజకవర్గ జన సైనికులు అందరూ కోరుతా ఉన్నాం. జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తిని మాత్రం ఇక్కడ గెలవనివ్వం, ఓట్లు వేయం. సందర్భంలో.